అక్కడి సూర్యుడు ఇక్కడ మొరిచిన, భూమి ఆకాశాలు తలకిందులైన, కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఊరేసుకొని సచ్చిన 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా.
నువ్వు రేపు ఆగస్టు 15 తారీఖులో రుణమాఫీ చేస్తా అంటే ఎవరి చెవులలో పువ్వు పెడుతున్నావు?
ఆగస్టు 15 లోగా రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు.
2 లక్షల రుణమాఫీ ఒకవేళ రేవంత్ రెడ్డి గారు 15 ఆగస్టులోగా నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే తప్పిందేందో చెప్పమని నేను సూటిగా అడుగుతున్నా.
తెలంగాణలో రేపే మూడో విడత రుణమాఫీ ప్రారంభించనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో 2 లక్షల వరకు రుణమాఫీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఆ వెంటనే రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయి.
మీరు రాజీనామా చేస్తాను అంటే సార్, రుణమాఫీ చేస్తే దానికి కట్టుబడి ఉన్నారా?